నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. గత 9 నెలలుగా అంతరిక్షంలో చిక్కుకుపోయిన సునీతా విలియమ్స్, విల్మోర్లు ఎట్టకేలకు భూమిపైకి తిరిగి రానున్నారు. కానీ మన సినిమాల్లో చూసినట్టు ఒక్కసారిగా రాకెట్లోకి వెళ్ళి భూమి మీదకి రావడం అంత సులువైన పని కాదు. చాలా దశలను దాటాల్సి ఉంటుంది. ఈ తిరుగు ప్రయాణం కొన్నిసార్లు ప్రమాదకరంగా కూడా మారే అవకాశం ఉంది. మరి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి ఆస్ట్రోనాట్స్ భూమి మీదకు ఎలా వస్తారు? ఆ ప్రయాణం దశల వారీగా ఎలా సాగుతుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి దశ హ్యాచ్ క్లోజింగ్. ఈ దశలో స్పేస్ స్టేషన్లో చివరిసారిగా అంతరిక్ష యాత్రికులు రిటర్న్ క్యాప్సూల్లోకి ఎక్కుతారు. అందరూ క్యాప్సూల్లోకి వెళ్ళాక అంతరిక్ష కేంద్రానికి క్యాప్సూల్కి మధ్య ఉండే హ్యాచ్ అనే తలుపును మూసివేస్తారు. ఈ తలుపు మూసివేయటం చాలా కీలకం. ఎందుకంటే హ్యాచ్ మూసిన తర్వాత ఇక అంతరిక్ష కేంద్రంతో సంబంధం పూర్తిగా తెగిపోతుంది. స్పేస్ స్టేషన్లో ఉన్న వాళ్ళు ఈ హ్యాచ్ సరిగ్గా మూసుకుపోయిందా లేదా అనే విషయాన్ని చెక్ చేస్తారు. ఏమైనా లీకేజీలు ఉన్నాయా, సిస్టమ్స్ బాగున్నాయా లేవా అని 1కి 2 సార్లు చెక్ చేసిన తర్వాతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇక్కడితో మొదటి దశ పూర్తవుతుంది. ఇందుకు 1 నుంచి 2 గంటల సమయం పడుతుంది. ఇక రెండవ దశ అన్డాకింగ్. హ్యాచ్ మూసిన తర్వాత కొద్దిసేపు ఎదురు చూస్తారు. అన్ని సిస్టమ్స్ ఎలాంటి ప్రాబ్లం లేదని కన్ఫర్మ్ చేసిన తర్వాత క్యాప్సూల్ స్పేస్ స్టేషన్ నుంచి వేరవుతుంది. ఈ దశనే అన్డాకింగ్ అంటారు. అన్డాకింగ్ సమయంలో చిన్న చిన్న థ్రస్టర్స్ వేగంగా పనిచేస్తూ క్యాప్సూల్ను మెల్లగా వేరు చేస్తాయి. అలా అన్డాకింగ్ పూర్తయ్యాక క్యాప్సూల్ పూర్తిగా ఇంటివ్యూడబుల్ అవుతుంది. ఇక క్యాప్సూల్ భూమి వైపుకు ప్రయాణం అవుతుంది. ఇందుకు 2 గంటల సమయం పడుతుంది. మూడో దశ డీఆర్బిట్ బర్న్. ఇది క్యాప్సూల్ ప్రయాణంలో అత్యంత కీలకమైన దశ. క్యాప్సూల్ భూమి మీదకు రావాలంటే భూమి చుట్టూ తిరగాల్సి ఉంటుంది. క్యాప్సూల్ భూమి వైపు వెళ్లేందుకు ముందుగా తన వేగాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే క్యాప్సూల్ ఇంకా భూమి ఆర్బిట్లోనే ఉంటుంది. తర్వాత క్యాప్సూల్ వెనుక భాగంలో ఉన్న ప్రధాన రాకెట్ ఇంజిన్లు కొన్ని నిమిషాలు ఆన్ చేసి క్యాప్సూల్ స్పీడ్ను తగ్గిస్తారు. ఈ బర్న్ వల్ల క్యాప్సూల్ నెమ్మదిగా భూమి వాతావరణంలోకి వెళుతుంది. ఇందులో ఏ చిన్న తప్పు జరిగినా క్యాప్సూల్ పేలిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకే దీన్ని చాలా జాగ్రత్తగా చేస్తారు. ఇందుకు 5 నుంచి 10 గంటల సమయం పడుతుంది. ఇక చివరి దశ స్పాస్ డౌన్. డిఆర్బిట్ బర్న్ పూర్తయిన తర్వాత క్యాప్సూల్ భూ వాతావరణంలోకి ప్రవేశిస్తుంది. ఈ సమయంలో చాలా తీవ్రమైన వేడి ఏర్పడుతుంది. ఎందుకంటే వాతావరణంలోకి రావటం అంటే క్యాప్సూల్ అత్యంత వేగంతో గాలిలోకి రావటం. కానీ క్యాప్సూల్ బయట ప్రత్యేకమైన హీట్ షీల్డ్ ఉండటంతో లోపల ఉన్నవారు సురక్షితంగా ఉంటారు. కొద్దిసేపటికి క్యాప్సూల్ మీద పెద్ద పెద్ద పారాచ్యూట్లు తెరుచుకుంటాయి. ఇవి స్పీడ్ను తగ్గించి భూమి మీదకు పడేటప్పుడు దెబ్బ తగలకుండా చేస్తాయి.
చివరికి ముందే నిర్ణయించిన సముద్ర ప్రాంతంలో ఈ క్యాప్సూల్ పడుతుంది. క్యాప్సూల్ నీటిలో పడటాన్నే స్పాష్ డౌన్ అంటారు. ఇందుకు 20 నుంచి 40 నిమిషాల సమయం పడుతుంది. ఇక స్పాష్ డౌన్ పూర్తయ్యాక సముద్రంలో ఎదురుగా రెస్క్యూ టీం బోట్లతో వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు క్యాప్సూల్ దగ్గరకు వెళ్ళి అందులో ఉన్న ఆస్ట్రోనాట్స్ను బయటకు తీస్తారు. వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ఇప్పుడు సునీతా విలియమ్స్, విల్మోర్లు ఈ 4 దశలను దాటిన తర్వాతే భూమిపైకి వస్తారు.